మిత్రులారా నమస్తే, నేను మీ ప్రసాదమూర్తి. Rahul Gandhi ప్రధాని కాబోతున్నాడా? ఈ మాట నేనన్నది కాదండోయ్, సాక్షాత్తు ప్రధాని Narendra Modi నోటి నుంచి వచ్చినటువంటి మాట. మొన్న ఒక ఎన్నికల సభలో ఆయన ఏమన్నాడంటే, రాయబరేలీ ప్రజలు కాబోయే ప్రధానిని ఎన్నుకోబోతున్నారంట కదా, మరైతే సమాజ్వాదీ పార్టీ షహజాదీ కా క్యా హోగా, ఉన్కా స్వప్నం కా క్యా హోగా అంటే, సమాజ్వాదీ పార్టీ షహజాదా అంటే సమాజ్వాదీ పార్టీ రాజకుమారుడు అంటే అఖిలేష్ యాదవ్, ఆయన కలలు ఏమైపోతాయి మరి? ఢిల్లీలో ప్రధాని కావాలని ఆయన కూడా కలగంటున్నాడేమోగా. ఇవన్నీ కూడా జూన్ నాలుగో తేదీన తేల్తాయని చెప్పేసి ఆయన ఒక వ్యంగ్యాస్త్రాన్ని వదిలాడు. సరే, Rahul Gandhi మాట మాట్లాడేటప్పుడల్లా షహజాదా అని కూడా అంటూ ఉంటాడు, ఎక్కువగా షహజాదా అంటూ ఉంటాడు, అంటే ప్రిన్స్ రాజకుమారుడు అని. ఆయన నోటి నుంచి ఏమంటూ ఈ మాట వచ్చిందో కానీ, ఆయన ఏమని అనుకున్నారో కానీ కొన్ని కొన్నిసార్లు ఈ మధ్యకాలంలో ఆయన మాట్లాడే ప్రతి మాట ఆయనకే తిప్పి కొడతా ఉంది. ఆ దాన్ని పక్కన పెడితే రాయబరేలీలో రేపు ఐదవ దశ పోలింగులో ఓటింగు జరగబోతోంది. యూపీ నుంచి పద్నాలుగు కీలకమైనటువంటి స్థానాలకు పోలింగ్ జరుగుతోంది. అందులో రాయబరేలి, అమేథీ కూడా ఉన్నాయి. రాయబరేలి, అమేథీ అనేటటువంటి గాంధీ కుటుంబానికి చాలా తరతరాలుగా వస్తున్నటువంటి అనుబంధం ఉంది. కాబట్టి ఈ ఈ పోటీని దృష్టిలో పెట్టుకొని ప్రధాని ఆ విధంగా వ్యంగ్యంగా మాట్లాడారు. కానీ ఆయన ఎంత వ్యంగ్యంగా మాట్లాడినా ఒక విషయాన్ని అయితే ఆయన ఒప్పుకుంటున్నట్టుగా మనకి అర్థమవుతుంది. అదేమిటి అంటే, ఒకప్పుడు రాహుల్ గాంధీని పప్పు అని, ఆయన్ని సీజనల్ పొలిటీషియన్ అని, పార్ట్ టైం పొలిటీషియన్ అని ఎద్దేవా చేసినటువంటి వాళ్ళు, అవహేళన చేసినటువంటి వాళ్ళు, చీప్గా కామెంట్స్ చేసినటువంటి వాళ్ళు ఈ రోజున ప్రధాని పట పదవికి రేసులో Rahul Gandhi ఉన్నాడని చెప్పి అంగీకరించాల్సినటువంటి పరిస్థితి వారికి వచ్చింది అని మనం అర్థం చేసుకుంటున్నాం. రాయబరేలీ సభలో మొన్న సోనియా గాంధీ గారు ఒక మాట మాట్లాడుతూ కొడుకు కోసం ప్రచారం కోసం వచ్చి ఆమె అంది, రాయబరేలీ ప్రజలారా, మీరు ఇంతకాలం నాకు మీ ప్రేమను పంచారు, మీ అనురాగాన్ని పంచారు, మొత్తం గాంధీ కుటుంబానికి పంచారు దశాబ్దాలుగా. ఇదిగో నా కొడుకును రాహుల్ గాంధీని మీకు అప్పగిస్తున్నాను అని ఒక భావోద్విగ్న స్వరంతో, భావోద్విగ్నమైనటువంటి కంఠంతో ఆమె రాయబరేలీ ప్రజలకు విన్నవించుకున్నారన్నమాట. ఆమె విన్నపాన్ని వాళ్ళు వింటారా, ఏమవుతుంది జూన్ నాలుగవ తేదీనే మనకు తెలుస్తుంది. కానీ ఏది ఏమైనప్పటికీ కూడా రాయబరేలీలో ఒక టాక్ అయితే నడుస్తుంది. కాబోయే ప్రధాని రాహుల్ గాంధీని మనం ఎన్నుకోబోతున్నాము. మనం ఓటేస్తున్నది కేవలం ఒక ఎంపీకి కాదు, వుడ్ బి ప్రైమ్ మినిస్టర్కి అనేటటువంటి టాక్ అక్కడ నడుస్తుంది. అక్కడే కాదు, మొత్తం యూపీ అంతా కూడా నడుస్తుంది. వాతావరణం ఏం బాగోలేదు, ప్రతికూల పవనాలు వీస్తున్నాయి, అందుకనే కొంచెం కంగారుగా ఉంది బీజేపీ వారికి. అందుకనే Narendra Modi నోట ఏం మాట వస్తుందో కూడా తెలియకుండానే ఆయనకి ఆయనకు తెలియకుండానే అనేక మాటలు బయటకు వస్తున్నాయి. ఈ మాట కూడా వచ్చింది. సరే, ఈ మాటను అలాగ పక్కన పెట్టి ఏమిటి Rahul Gandhi ఎక్కడికి వెళ్తే అక్కడ తండోపతండాలుగా జనం రావడమే కాదు, ఆయన చెప్పినటువంటి మాటలను వినడమే కాదు, కరతాళ ధ్వనులతో భూనభోంతరాళాలు దద్దరిల్లేటటువంటి నినాదాలతో కరతాళ ధ్వనులతో ఆయనకు స్వాగతాన్ని పలుకుతున్నారు. ఆయన చెప్పిన మాటలు శ్రద్ధగా ఉంటున్నారు. ఆయన మాట ఒకటే చెప్తున్నాడు, ఈ బీజేపీ వారు ఈ పదేళ్ల కాలంలో కేవలం ఇరవై రెండు మందినే కుబేరుల్ని చేశారు. నేను వస్తే, నా పార్టీ వస్తే, మా ప్రతిపక్ష కూటమి అధికారంలోకి వస్తే ఇక్కడ నేను కోట్లాదిగా ఉన్నటువంటి ప్రజలని లక్షాధికారులను చేస్తాను. కేవలం గుప్పెడు మందిని కోటీశ్వరులను చేయడం కాదు, కోట్లాది మందిని లక్షాధికారులను చేస్తాను. జూన్ నాలుగు తర్వాత మీ బ్యాంకు ఖాతాల్లో ఠనా ఠన్ ఠనా ఠన్ ఠనా ఠన్ డబ్బులు పడుతూనే ఉంటాయని Rahul Gandhi బల్ల గుద్ది మరీ చెప్తున్నాడు. కేవలం వాగ్దానాలు కాదు, బీజేపీ వారు అధికారంలోకి వస్తే రాజ్యాంగం పోతుందని, వాళ్ళు అధికారంలోకి వస్తే మీకు ఉన్నటువంటి రాజ్యం రాజ్యాంగం ద్వారా సక్క సంక్రమించినటువంటి మౌలిక హక్కులు కోల్పోతారని, అధికారాలు కోల్పోతారని, మీకు ఉన్న సంపదను కూడా కోల్పోతారని చెప్పి ఆయన చేస్తున్నటువంటి ఆర్గ్యుమెంటు మూల మూలలకి మూల మూలలకి వెళ్ళింది. ఆ ఆర్గ్యుమెంట్ నుంచి తమను తాము రక్షించుకోవడానికి ఆత్మరక్షణలో పడిపోయారు బీజేపీ వాళ్ళు. సరే, ఆ ఆత్మరక్షణలో పడి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు ఏమిటి అనేటటువంటిది మనకు తెలుసు. ఈ కాంగ్రెస్ వాళ్ళు వస్తే వస్తే సంపద అంతా ముస్లింలకి ఇచ్చేస్తారని, మీ మెడల్లో మంగళసూత్రాలు పోతాయని, అదని ఇదని చెప్పేసి మాట్లాడుతున్నారు. సరే, ఆ మాటలు ఏమీ వినటం లేదు. ఇక్కడ ఉద్యోగాలు పోతాయి, రిజర్వేషన్లు పోతాయి, మొత్తం అస్తిత్వమే కోల్పోతాం అనేటటువంటి భయాందోళనలో ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలు, మైనార్టీ వర్గాలు చాలా కలవరపాటుతో ఉన్నటువంటి విషయం ఇప్పుడు ఎన్నికల్లో అర్థమవుతుంది. మనకంటే ఎక్కువగా ఇంటెలిజెన్స్ వర్గాల ద్వారా రిపోర్ట్స్ వాళ్ళకి అధికారంలో ఉన్నటువంటి వాళ్ళకు ఉంటాయి కాబట్టి, వాళ్ళకు అందుతుంది కాబట్టి, అందుకే ఈ ఈ విధమైనటువంటి ఆందోళన వాళ్ళు పట్టుకొని వాళ్ళు డైరెక్ట్గా రాహుల్ గాంధీని టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు. ఏది ఏమైనప్పటికీ వాతావరణం చూస్తుంటుంటే fight between N D A and India కూటమి మాత్రమే కాదు, fight between Rahul Gandhi and Narendra Modi అన్నట్టుగా వాతావరణం క్రమక్రమంగా మనకు స్పష్టమవుతూ వస్తుంది. ఇవన్నీ పక్కన పెట్టి Rahul Gandhi ఏ విషయం మీదైతే కన్ చాలా ఒక కోర్ ఇష్యూని ఆయన పట్టుకున్నాడు అనమాట. చరిత్రను మనం ఒక్కసారిగా ఒక్క ఒక్క నిమిషం మీరు ఓపిక పడితే చరిత్రలో ఏం జరిగింది? మండల్ కమండల్ రాజకీయాలు ఎప్పుడైతే ఈ దేశ చరిత్రలో ప్రారంభమయ్యాయో అప్పుడు Congress party తన కంచుకోట అయినటువంటి యూపీ యూపీలో క్రమంగా కనుమరుగవుతూ వచ్చిందనమాట. సో మండల రాజకీయాలతో అక్కడ సమాజ్వాదీ పార్టీ, బహుజన సమాజ్ పార్టీ ఎమర్జ్ అయినాయి. దళితులు, బీసీలు ఒక కంచుకోటలా తమ బలాన్ని అక్కడ నిరూపించుకొని అక్కడ ఎమర్జ్ అయ్యారు. వాళ్ళని దెబ్బ కొట్టడానికి కమండల రాజకీయాలు ముందుకొచ్చాయి. ఈ గత పదేళ్లలో కమండల రాజకీయాలు ఎదిగినాయి. మీరు గుర్తుపెట్టుకోండి, టూ థౌజండ్ నైన్లో బీజేపీ బలం అక్కడ త్రీ పర్సెంట్ ఫోర్ పర్సెంట్గా అనేక స్థానాల్లో ఉన్నటువంటి BJP, including Amethi, two thousand ఫోర్టీన్కి వచ్చేటప్పటికి ట్వంటీ పర్సెంట్ పైన దా ట్వంటీ ఎయిట్ పర్సెంట్ పైన దాటిపోయి టూ థౌజండ్ నైన్టీన్కి వచ్చేటప్పటికి అదే దగ్గర దగ్గర నలభై ఆరు శాతం యాభై శాతం తమ ఓటు శాతాన్ని బీజేపీ పెంచుకుంది. ఏది? కమండల రాజకీయంతో, కాషాయ రాజకీయంతో పెంచుకుంది. ఇప్పుడు Rahul Gandhi కి అర్థమైంది ఏమిటి అంటే, కమండల రాజకీయాన్ని మనం దెబ్బ తీయాలి అంటే, ఎదుర్కోవాలి అంటే ఖచ్చితంగా మళ్ళీ మనం భూమి గుండ్రంగా ఉన్నట్టు కమండల మండల రాజకీయంలోకి వెళ్ళాల్సిందే. ఎప్పుడైతే ఏ ఏ ఏ కారణంగా అయితే మన పార్టీ, ముఖ్యంగా Congress party బీజే యూపీలో వెనకబడిపోయిందో ఆ కారణం గుర్తించి ఆ దాంట్లో ఉన్నటువంటి ఆయువు పట్టుని ఆయన పట్టుకొని ఇప్పుడు కుల రాజకీయాలు మాట్లాడుతున్నాడు Rahul Gandhi. బీసీలకు అధికారాలు కావాలి, బీసీలకి హక్కులు కావాలి, దళితులు, బీసీలు, మైనారిటీలు రాజ్యాంగ పరంగా ఏ విధమైనటువంటి అటు సామాజికంగాను, ఇటు ఆర్థికంగాను, ఇటు రాజకీయంగాను వాళ్ళకు చెందాల్సినటువంటి హక్కులన్నింటినీ కూడా నేను సంక్రమింపజేస్తానని చెప్పి ఆయన మాట్లాడుతున్నాడు. ఇది కోర్ ఇష్యూ అన్నమాట. ఇది పాయింట్. ఈ పాయింట్ ప్రజలు బాగా నమ్ముతున్నారు. ఈ పాయింట్ మీదే బీజేపీ వారు డిఫెన్స్లో పడ్డారు. ఈ పాయింట్ మీదే Rahul Gandhi ఈ రోజున ప్రధాని రేసులో ఉన్నాడు అని అనిపిస్తుంది అంటే అందరికీ కారణం ఇదే అన్నమాట. ఏది ఏమైనప్పటికీ కూడా మిత్రులారా, విషయం ఏమిటయ్యా అంటే అటు కాంగ్రెస్ వర్గాల్లోనే కాదు, ఇటు బీజేపీ వర్గాల్లో కూడా Rahul Gandhi ప్రధాని అయ్యేటటువంటి ఒక అవకాశాలకు చేరువలో ఉన్నాడా అనేటటువంటి చర్చలో పడ్డారేమో అని మాత్రం అనిపిస్తుందన్నమాట. చూద్దాం, జూన్ నాలుగో తేదీన కానీ అసలు విషయం తెలియదు. అప్పటి వరకు మనం వేచి ఉండాల్సిందే. Thank you very much. ఈ వీడియో మీకు నచ్చితే మిత్రులకు షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.